హల్లెలూయా. ఆ కృప ఎవరికి దొరికింది చెప్పండి? ఇద్దరికి దొరికింది. మగ్దలేని మరియా, వేరొక మరియా. వీళ్ళు తెలుసుకున్నది ఏంటంటే ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. నేను అనుకోవటం వాళ్ళు ఎగిరి గంతేసి ఉంటారు అయ్యగారు. మన అయ్యగారు ఇప్పుడు కూడా వేయటానికి రెడీగా ఉన్నాడు. ఎందుకు? వాళ్ళకి యేసయ్య అంటే ఎంతో ప్రేమ, యేసయ్య అంటే ఎంతో ప్రేమ. యేసయ్యా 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 అనుకుంటారు. కొంతమంది డిస్కరేజ్ చేసి ఉంటారా, ఇంకేముంది లేవే, వాసన వస్తుంది కదా వద్దులే అని అంటారు. అయినా కానీ యేసయ్య మీద ఉన్న ప్రేమ వారిని పరుగులెత్తించింది. అమ్మో ఊరుకోరమ్మా, వాళ్ళు పచ్చి దుర్మార్గులు, చంపనే చంపారు ఆయన్ని, అందుకనే కదా ఈ శిష్యులందరూ పారిపోయారు, మనం వెడితే అసలు మనల్ని బ్రతకనిస్తారా అని బెదరేసే ఉంటారు. ఇద్దరు ఆడపిల్లలు తెల్లవారక మునిపే లేచి వెళ్ళడం అంటే, అది కూడా సమాధి దగ్గరికి వెళ్ళడం అంటే చాలా కష్టతరమైన సంగతి. కానీ ప్రభువు ప్రేమ, ప్రభువు మీదనున్న వారికున్న ప్రేమ వారిని ప్రభువు కొరకు పరిగెత్తించింది. దేవుణ్ణి మీరు ప్రేమిస్తున్నారు అనడానికి గుర్తుల్లో ఒక గుర్తు ఏంటంటే, మీరు ప్రభువు పని మీద పరుగులెత్తాలి, ప్రభువు వాక్యమును వినాలని పరుగులెత్తాలి, ప్రభువును చూడాలని పరుగులెత్తాలి, ప్రభువు కొరకు పరుగులెత్తాలి. కొంతమంది పండగ రోజే దిగుతారు. భారతదేశంలో వీరిని దొరలు అంటారు. దొరలు మీరు ఇక్కడే, అక్కడ మీరు పనివారుగా ఉండబోతున్నారు మహిమలో. ఇక్కడ ప్రభువు కొరకు పరిగెత్తి పనివారుగా పాలేళ్లుగా కనబడబోయేవారు అక్కడ అత్యధిక మహిమలో ఉండబోతున్నారు. ఇది కొద్ది కాలం దొరతనం, అది యుగయుగాలు కృప. మరి ఏది కోరుకుంటావో కోరుకో. ప్రభువు కొరకు పరుగులెత్తారు. పరుగులెత్తేసరికి దేవదూత దిగొచ్చాడు. బైబిల్లో ఈ కంపారిజన్ అంటే నాకు బాగా ఇష్టం. వీళ్ళు ఇక్కడ బయలుదేరారు, వీళ్ళ కొరకు ప్రభు దేవదూతను అక్కడ బయలుదేరింప చేశాడు. అబ్రహాము ఇక్కడ బయలుదేరాడు కుమారుని తీసుకుని, ప్రభువు అక్కడ గొర్రె పొట్టేలను బయలుదేరింపజేసి, లేకపోతే దానికి అదే వస్తుందండి, పిల్ల కూడా కాదు, పెద్ద పొట్టేళ్ళు అంట, కొమ్ములు తిరిగిన పొట్టేలు బయలుదేరింపజేశాడు. రాత్రి కూడా చూశాం, అక్కడికి ఈమె వచ్చి పరిగె ఏరుతుంది. ఎవరామె? రూతమ్మ. రూతమ్మ కొరకు ప్రభువు బోయజును బయలుదేరింపజేశాడు. మనకు కూడా అంతే, నువ్వు బయలుదేరు, నీ కొరకు ప్రభువు బయలుదేరతాడు. ఆమేన్. రాజుగారు సిద్ధపాట్లలో రాజు ఉన్నాడు. వీళ్ళని తీసుకెళ్లి అగ్నిగుండంలో విసిరాడంట, విసిరించాడంట. కానీ వీళ్ళకన్నా ముందే ఆయన వచ్చి అక్కడ కూర్చున్నాడు. హల్లెలూయా, ఆమేన్.